హోటల్ చాలా బాగుంది సంజయ్. నాకు తెలీదు ఇక్కడింత మంచి రెస్టారెంట్ ఉందని చెప్పాడు చుట్టూ చూస్తూ భరద్వాజ. Thank you sir. ఇలాంటి ఒక ప్లేస్ ఉందని మాకు మొన్ననే తెలిసింది. కాకపోతే బాగా దూరం, చుట్టూ లోన్లీగా ఉంది చెప్పాడు సంజయ్. అవును, ఇలాంటి చోట లంచ్ బెటర్ డిన్నర్ కంటే. మీరు ఆడపిల్లలతో కలిసి వస్తారు కదా. ఎనీవేస్ మంచి ప్లేస్, గుడ్ చాయిస్. ఇంతకీ ఇంకా ఎన్నాళ్ళున్నాయి మీ సెమినార్స్ అడిగాడు. Thank you. ఇంకా వన్ మంత్ ఉంది సార్. ఇక్కడ మేము మొత్తం టూ మంత్స్ ఉన్నట్టు అవుతుంది. కానీ అస్సలు బోర్ కొట్టట్లేదు. Great place. ఎన్నో హిల్ స్టేషన్స్ ఉండగా మీరిక్కడే కాటేజ్ ఎందుకు కట్టించుకున్నారో తెలుస్తోంది సార్. ఇంత అందమైన లొకేషన్ ఎక్కడా చూడలేదు. Busy yet peaceful, happening yet calm చెప్పాడు సుధీర్. అవును. సో అయితే మీ హనీమూన్కి నువ్వు నవ్య ఇక్కడికే వస్తారన్నమాట నవ్వుతూ అడిగాడు. మొహమాటంగా చూశాడు సుధీర్. సార్, నెక్స్ట్ ఎలక్షన్లో మీ పార్టీ రాదంటున్నారు అందరూ. డిప్యూటీ సీఎం గారికి ఎవరితోనూ పడట్లేదని, పార్టీ చీలిపోతుందని. అలా జరిగితే మీరా డిప్యూటీ I mean Purushottam గారితో వెళ్ళిపోతారా? కుతూహలంగా అడిగాడు రఘు. మరి పదవి కోసం పదిసార్లు పార్టీలు మార్చే గోడ మీద పిల్లిలా కనిపిస్తున్నానేంటయ్యా నవ్వుతూ అడిగాడు భరద్వాజ. సిగ్గుపడ్డాడు రఘు. సారీ సార్, క్యూరియాసిటీ ఆపుకోలేక అడిగేశాను. ఏం పర్లేదు, ఆయన ఇక్కడ కూడా రాజకీయాలు ఎందుకు, మీ విశేషాలు చెప్పండి వింటాను. మా దగ్గర ఏముంటాయి సార్ చెప్పడానికి, మీరు సెలబ్రిటీసు, మీ దగ్గరే కదా అన్ని విశేషాలు ఉండేది అన్నాడు ఆనంద్. అతని మాటల్లో శ్లేష ధ్వనించింది. స్నాక్స్ సర్వ్ చేస్తున్న సంజయ్ ఉలిక్కిపడి చూశాడా వాయిస్లో పదునుకి. అదేమీ పట్టించుకోకుండా మీ యంగ్స్టర్సే అలా అంటే ఎలా ఆనంద్ క్యాజువల్గా అన్నాడు భరద్వాజ. దాటేస్తున్నారు చెప్పకుండా ఆనంద్ రెట్టించాడు. సరే అడుగు, ఏం విశేషం చెప్పమంటావో నవ్వుతూ అడిగాడు ఫోర్క్తో మంచూరియా తీసుకుంటూ. పోనీ అంటూ ఆగి భరద్వాజ ముఖంలోకి సూటిగా చూస్తూ అన్నాడు. మాళవిక గారి గురించి చెప్పండి, మీకు సంబంధించిన విశేషమేట కదా ఆవిడే. ఫోర్కు నోట్లో పెట్టుకోబోతున్న భరద్వాజ అప్రయత్నంగా కళ్ళెత్తి చూశాడు. ఆనంద్ మొహంలో ఒకలాంటి సాటిస్ఫాక్షన్ కనిపించింది. అది తనని ఇరుకున పెట్టడం వల్ల వచ్చిందని అర్థమైంది. అతని రోషానికి గల కారణము అర్థం అవ్వగా వేరే వాళ్ళ విషయాలు ఎందుకులే ఆనంద్ అన్నాడు గంభీరంగా. అదేంటి సార్, ఆవిడ అదే ధర్మారావు గారి వైఫ్, అదే మాళవిక గారు మీకు బాగా క్లోజట, I mean political సర్కిల్స్లో చెప్పుకుంటున్నారు. అలాంటప్పుడు వేరే వాళ్ళు ఎలా అవుతారు చెప్పండి సార్. అందరి ముఖాల్లోనూ టెన్షన్. సంజయ్ చప్పున ఆనంద్ భుజం మీద చేయి వేశాడు, ఇంకా ఆపమని వారిస్తున్నట్టుగా. ఆనంద్ లెక్క పెట్టలేదది. భరద్వాజ వంక చూశాడు చెప్పమన్నట్టు. కుర్చీలో నెమ్మదిగా వెనక్కి వాలి సూటిగా చూశాడు భరద్వాజ. మనోజ్ఞ వింటుందని తెలుసు, వినని, తనేంటో పూర్తిగా తెలియని ఆలోచనల్ని పక్కకు నెడుతూ అడిగాడు. ఏం తెలుసుకోవాలానంద్, ఏం చెప్పమంటావు?
She was my fling some time back అన్న విషయం ఎవరూ చెప్పలేదా ఆ పొలిటికల్ సర్కిల్లో? వేరొకరి భార్య మీ ఫ్లింగ్. గ్రేట్, చాలా గొప్ప మోరల్స్ ఉన్న లేడీ సార్ మీ మాళవిక గారు వెటకారంగా అన్నాడు. ఈ ప్రశ్న రోజుకో అమ్మాయితో గడిపే ధర్మారావుని ఎవరూ అడగరనుకుంటాను కూల్గా అన్నాడు భరద్వాజ. ఓహ్ కరెక్ట్. మరి the great JKB గారి మోరల్స్ మాట ఏంటి? వేరే వ్యక్తి భార్య మీ ఫ్లింగ్, చాలా క్లీన్ ఇమేజ్ ఉన్నట్టు మాట్లాడుకుంటున్నారు కదా జనం మీ గురించి. ఆనంద్ కళ్ళల్లో పూర్తి స్థాయి ద్వేషం. అందరి ముఖాలు భయంతో వాడిపోయాయి. మనోజ్ఞ ముఖంలో మాత్రం ఏ భావమూ లేదు. తలెత్తకుండా ప్లేట్లో ఐటమ్స్ ఫోర్క్తో సెపరేట్ చేస్తోంది కామ్గా. సుధీర్ కోపంగా చూశాడు. రే ఇక చాలు, నోరు మూయక, సారీ సార్ కంగారుగా చెప్పాడు. ఎరా తప్పేమడిగాను? హైలీ క్లీన్ ఇమేజ్ ఉన్న పొలిటీషియన్ అని మీడియా వాళ్ళు తెగ ప్రొజెక్ట్ చేస్తుంటారుగా, ఏం సార్ చెప్పండి రోషంగా అన్నాడు ఆనంద్. వెల్ తప్పేం లేదు ఆనంద్, కానీ జనానికి మీడియా వాళ్ళకి ఎప్పుడూ నా పర్సనల్ లైఫ్కి సంబంధించి నేనే ఇమేజ్ ప్రొజెక్ట్ చేయలేదు, చేయాలనుకోను కూడా. సో వాళ్ళ ప్రొజెక్షన్కి I am not responsible. And coming to my moral part, రాజకీయాల్లో సెక్స్ కూడా ఓ భాగం అయిపోయింది. ఒక్కో చోట అది చాలా పెద్ద ఆయుధమైతే మరో చోట చాలా చిన్న పదం. ఇక్కడ జీవితంలో ఒక స్టేజ్ తర్వాత ఎథికల్ వాల్యూస్కి మోరల్స్కి డెఫినిషన్ పూర్తిగా మారిపోతుంది ఆనంద్. కనీసం నేను ఆ పరిమితులు దాటలేదన్న ఆత్మ సంతృప్తి నాకుంది, అది చాలు నాకు. ఈ విషయంలో నేను ఎవరికీ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఇది ఎక్స్ప్లెనేషను కాదు, నన్ను నేను సమర్థించుకోవడానికి అంతకన్నా కాదు. నువ్వు తెలుసుకోవాలనుకున్నావని చెప్తున్నాను. మాళవికతో నా పరిచయానికి మూలం ధర్మారావు ప్రోద్బలమే. మా గురించి అతనికి క్లియర్గా తెలుసు. సో అది అతని వెనక జరిగిన మోసము కాదు, నేను దగా చేసే భార్య నాకు లేదు. It was a clear cut open affair and got over long time back. ఇప్పుడు మాట్లాడడం ప్యూర్లీ అనవసరం. చేసిన పని నీతిబాహ్యమైందే, కానీ అందులో విక్టిమ్స్ అంటూ ఎవరూ లేరు. ఆ తేడా నీకిప్పుడు తెలీదు, చిన్నవాడివి. లోకాన్ని చూశాక నీకే అర్థమవుతుంది ప్రశాంతంగా చెప్పాడు భరద్వాజ. మరి అదే తప్పు మీ పట్ల జరిగితే, మీ భార్య చేస్తే? అందరూ ఆ సంభాషణ ఎటు వెళుతుందో తెలియక బెత్తరపోయి చూస్తున్నారు. మనోజ్ఞ కనీసం కళ్ళెత్తి కూడా చూడట్లేదు, స్తబ్దంగా ఉంది. ఒక్కసారి గాఢంగా ఊపిరి తీసుకుని ఆగి చెప్పాడు. పార్ట్నర్గా నేను ఫెయిల్ అయినట్టు. సో నా ఓటమికి వేరొకరిని ఎలా నిందిస్తాను? పరోక్షంలో నా స్థానం వేరొకరికిచ్చేంతగా పాడైన రిలేషన్కి ఇక విలువేముంటుంది? దానికోసం ప్రాకులాడి ఏం ప్రయోజనం? ఓ అంటే వదిలేస్తారా? మీరు చేస్తే రాజకీయంలో భాగం, అదే మీ పార్ట్నర్ చేస్తే వ్యభిచారమా? హేళనగా అన్నాడు. వదిలేస్తాను అనడం లేదు ఆనంద్. భార్య ఒక ట్రంప్ కార్డు అయితే సొంతం అనే ఫీలింగ్ లేకపోతే వేరు, రిలేషన్ అనేది ఒక బాండింగ్ అని నమ్మితే వేరు అని చెప్తున్నాను ఓపిగ్గా చెప్పాడు భరద్వాజ.
అయితే మీరు రిలేషన్ని బాండింగ్ అనుకుంటారా? ఒకవేళ మీకు పెళ్ళై ఉంటే మీ భార్యని అంటూ ఇంకేదో అనబోతున్న ఆనంద్ని మధ్యలో కట్ చేస్తూ అన్నాడు భరద్వాజ. లేని విషయాల గురించి ఎందుకు ఆనంద్? సరే, లేని విషయాలొద్దు. మరి అంతగా గొప్ప ఫిలాసఫీలున్న మీరు పెళ్ళెందుకు చేసుకోలేదు? లేక చాలా తొందరలోనే ఎవరినైనా చేసుకోబోతున్నారా? సూటిగా అడిగాడు. అభావంగా చూశాడు భరద్వాజ. ప్రతి జీవికి గుర్తింపు కావాలి. ప్రతి రిలేషన్కి నరిషింగ్, రెసిప్రొకేషన్ కావాలి. అది పెంపుడు జంతువైనా, మొక్కైనా, స్నేహితులైనా, భార్య అయినా, పిల్లలైనా. ఎవరైనా గుర్తింపు ప్రేమాదరణలు ఇవ్వలేకపోతే, ఆ రిలేషన్ని నరిష్ చేయలేకపోతే వాటి జోలికి పోయే అర్హత మనకి లేనట్టే. అవన్నీ ఇచ్చే ఏజ్ కానీ టైం కానీ నా దగ్గర లేవు. Got it? నీ ప్రశ్నలకి జవాబు దొరికిందిగా. So now please excuse me అంటూ తాపీగా లేచి వాష్రూమ్ కేసి వెళ్ళిపోయాడు. రెండు క్షణాల పాటు ఎవరూ మాట్లాడలేదు. ముందుగా తేరుకుంది సంజయ్. పిచ్చేమన్నా ఎక్కిందేట్రా నీకు? నీకెందుకైన పర్సనల్ విషయాలు? ఆయన్ని మనం డిన్నర్కి గెస్ట్లా పిలిచాం, అంతేగాని అవమానించడానికి కాదు అరిచాడు కోపంగా. ఏం తప్పేమైంది? నాకేం తప్పు కనిపించలేదు నేను అడిగిన దాంట్లో. అండ్ నా మాటలకి సమాధానం చెప్పిన ఆయన బానే ఉన్నాడు, మధ్య మీకేమొచ్చింది? విసురుగా అన్నాడు. బాధ హఠాత్తుగా అంది మనోజ్ఞ. ఉలిక్కిపడి అందరూ ఆమె వైపు చూశారు. ప్లేటు మీద నుంచి చూపు మరల్చకుండానే చెప్పిందామె. బాధ ఆయనతో నీ వాదం గురించి కాదు, మాళవిక టాపిక్ గురించి అంతకన్నా కాదురా. ఆయన నాకెంత ఇంపార్టెంటో తెలిసి నువ్వలా మాట్లాడావు చూడు అంటూ తలెత్తింది. ఆమె కళ్ళ నిండుగా నీళ్లు. ఆనంద్ ముఖం ఒకసారిగా పాలిపోయింది. I'm I'm so sorry Manu, అసలు ఆలోచించలేదు నువ్వెంతలా ఫీల్ అవుతావని. I'm really. అతన్ని వారిస్తూ రెండు చేతులు జోడించి లేచింది మనోజ్ఞ. వద్దురా చాలు, నాకే సారీలు వద్దు, నేను వెళతాను. నా మాట మీద ఏమాత్రం గౌరవం ఉన్నా పిలిచినందుకు ఆయనకు కనీసం భోజనమైనా ఏ మాటలు అనకుండా పెట్టి పంపించండి చాలు ప్లీజ్ అనేసి విసురుగా బయటకు వెళ్ళిపోయింది. నిశ్శబ్దంగా ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. అంతలో భరద్వాజ తిరిగి వచ్చాడు అక్కడికి. ఏమైంది, అంతా నిలబడ్డారేం? ఆశ్చర్యంగా అడిగాడు. అదేం లేదు సార్, కూర్చోండి ప్లీజ్ చప్పున తేరుకుని చెప్పింది నవ్య. అందరూ తలూపారు ఏమీ లేదన్నట్టు. కూర్చోబోతూ చూశాడు భరద్వాజ. మనోజ్ఞ కుర్చీ ఖాళీగా ఉన్నదని అడగబోయి తమాయించుకున్నాడు. అన్యమనస్కంగా ప్లేట్స్ దగ్గరికి జరుపుకున్నారంతా. సార్ ఇబ్బందిగా పిలిచాడు ఆనంద్. ఏంటన్నట్టు చూశాడు భరద్వాజ. అతని ముఖం మామూలుగా ఉంది. పాలిటిక్స్లో ఉన్నందువల్ల కోపాన్ని కప్పిపుచ్చుకుంటున్నాడో లేక నిజంగానే కూల్గా ఉన్నాడో అర్థం కాలేదు అతనికి. అయోమయంగా చూశాడు Anand. Actually I'm very అంటూ ఏదో చెప్పబోతుండగా వినిపించిందా కేక. హెల్ప్! లీలగా ఒక్క క్షణం మొహాలు చూసుకున్నారు.
తాము విన్నదేంటో వాళ్ళకి బోధపడేలోపు గాలిని చీల్చుకుంటూ మరో అరుపు. ఒక్క ఉదుటిన లేచాడు భరద్వాజ. మనోజ్ఞ అంటూ రివ్వున బయటికి పరుగు తీశాడు. ఒక్క నిమిషం అర్థం కాకుండా చూసి చప్పున విషయం స్ఫురించి అందరూ అతని వెనకే పరిగెట్టారు. బయటకొస్తూనే చూశాడతను. కార్ల మధ్య కొందరు వలయంలా నిలబడగా వారి మధ్యలో నేల కొరిగి ఒకడి చేతుల్లో పెనుగులాడుతూ నిస్సహాయంగా కేకలేస్తోందామె. అది చూస్తూనే భరద్వాజ కళ్లల్లో నిప్పులు చిమ్మాయి. విసురుగా వాళ్ళని తోసేస్తూ వెళ్ళి మనోజ్ఞని పట్టుకున్నవాణ్ణి సాచిపెట్టి కొట్టాడు. ఊహించని ఆ దెబ్బకి వాడు ఎగిరిపడ్డాడు. వెళ్ళి చప్పున మనోజ్ఞని లేవనెత్తాడు. ఏడుస్తూ భరద్వాజని కరుచుకుపోయిందామె. వాళ్ళు వాళ్ళు అంది వెక్కుతూ. తేరుకున్న ఆ వ్యక్తులు విసురుగా భరద్వాజ వైపు వచ్చారు. షాకై చూస్తున్న సంజయ్ ఆనంద స్పృహలోకొచ్చి వేగంగా భరద్వాజ్కి రెస్క్యూకొచ్చారు. అంతలో మెరుపుల్లా ఎక్కడి నుంచో ప్రత్యక్షమయ్యారు భరద్వాజ సెక్యూరిటీ గార్డులు. నిమిషాల్లో అక్కడ సీన్ మారిపోయింది. వాళ్ళందర్నీ వాయిగొట్టి తీసుకొచ్చి భరద్వాజ ముందు నిలబెట్టారు. మనోజ్ఞని నవ్య చేతుల్లోకి నెట్టి విసురుగా వాళ్ల వైపు నడిచాడతను. భరద్వాజని అంత రౌద్రంగా ఎప్పుడూ చూడలేదెవరూ. అతని ముఖం కోపంతో జేవురించింది. మనోజ్ఞని అటాక్ చేసిన వాడి కాలర్ పట్టుకున్నాడు ఆవేశంగా. ఆడపిల్లల మీద అఘాయిత్యాలు చేస్తారా scoundrels, how dare you touch my girl అంటూ పిడికిలి బిగించి లేక్ కొట్టాడు. అప్పటికే తన్నులు తినున్నవాడికి ఆ దెబ్బకి పళ్ళన్నీ కదిలాయేమో గట్టిగా అరుస్తూ కుప్పకూలాడు. విసురుగా వాణ్ణి పైకి లేపబోయిన భరద్వాజని వారిస్తూ ముందుకొచ్చాడు ఒక security officer. Sir please control చేసుకోండి, మన వాళ్ళు చూసుకుంటారు వాళ్ళ సంగతి, ప్లీజ్ మీరు వెళ్ళండి అన్నాడు. వాళ్ళ వైపు ఒకసారి చూసి వెనక్కి తిరిగాడు భరద్వాజ. పూర్తిగా బెదిరిపోయి నవ్య చేతుల్లో ఒదిగి ఇంకా వెక్కుతున్న మనోజ్ఞని చూసి అతని గుండె ద్రవించిపోయింది. సెక్యూరిటీ ఆఫీసర్ వంక చూసి, తోలు వలిచేయండి విశ్వనాథ్, మీరేం చేస్తారో నాకు తెలీదు, జీవితంలో ఇంకొకసారి ఆడ చీమకేసి చూడాలన్నా వణకాలి తీవ్రంగా చెప్పి ఆగి, జాగ్రత్త, ఆ అమ్మాయి పేరు మాత్రం బయటికి రాకూడదు అంటూ ఆర్డర్ వేసి మనోజ్ఞ వైపు కదిలాడు. చిరిగిన బట్టలు, చెదిరిన జుట్టు, ఏడుస్తూ దయనీయంగా ఉన్న మనోజ్ఞను చూసి అతని కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. జాలిగా ఆమె తల మీద చేయి వేశాడు. మనోజ్ఞ నెమ్మదిగా పిలిచాడు. కళ్ళెత్తి దీనంగా చూసిందామె. అంత దారుణమైన హఠాత్తు సంఘటన నుంచి తేరుకోలేక ఇంకా సన్నగా వణుకుతుందామె. ఏం భయం లేదు, మేమంతా ఉన్నాంగా ఓదార్పుగా చెప్పబోయాడు. అంతలో నవ్య నుండి విడిపడి భరద్వాజని పట్టుకుని ఏడవసాగింది బావురుమంటూ. ఒక్కసారి తటపటాయించి వెంటనే ఆమెని పొదివి పట్టుకున్నాడు. ఇలా చూడు, ఇప్పుడేమైందని? It's okay, ఏడవకు ప్లీజ్, ఏమీ కాలేదు, పద ముందు లోపలికి వెళదాం. మీరంతా ఏంటలా, పదండందరూ అంటూ చిరిగిన ఆమె డ్రెస్ని దుప్పటాతో కప్పుతూ ఆమెని హోటల్ లోపలికి నడిపించాడు. అందరూ యాంత్రికంగా వాళ్ళని అనుసరించారు.
కూర్చున్నాక చాలాసేపు అంతా స్థాణువులై ఉండిపోయారు. త్రుటిలో ఎంత ప్రమాదం తప్పిందో తలచుకుంటుంటే వాళ్ళందరికీ దుఃఖం ముంచుకొచ్చింది. పరిస్థితి గమనించి భరద్వాజే భోజనం ఆర్డర్ చేశాడు. మనోజ్ఞని అలాగే పొదివి పట్టుకున్నాడు ఫుడ్ వచ్చే వరకు. నిస్తేజంగా చూస్తారు అంతా భోజనం వైపు. చూడండి, ఇంకా తినాలి మరి. మనోజ్ఞ, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యరా. ఏం కాలేదు, ఒక యాక్సిడెంట్ అంతే. అయినా మరీ అంత భయస్థులైతే ఎలా మీరంతా అంటూ నవ్వడానికి ప్రయత్నించాడు. ఎవరూ ఏమీ మాట్లాడలేదు. నాకు ఆకలిస్తోంది మరి, డిన్నర్కి పిలిచి భోజనం పెట్టరా అడిగాడు. మనోజ్ఞ మెల్లగా తలెత్తి చూసింది. అందరూ ఆమెనే చూస్తున్నారు. నెమ్మదిగా అతడి నుంచి దూరంగా జరిగి పైకి లేచింది. భరద్వాజ కళ్ళు మెరిశాయి. గుడ్, వెళ్ళి ఫ్రెష్ అయ్యరా అంటూ నవ్యవంక చూశాడు. అతని భావం అర్థమైన నవ్య లేచి మనోజ్ఞతో పాటు లోపలికి నడిచింది. కాసేపటి తర్వాత అతి కష్టం మీద తిన్నామనిపించారంతా. డిన్నర్ పూర్తయ్యాక కార్ల దగ్గరికి నడిచారు భయం భయంగా చుట్టూ చూస్తూ. నా గార్డ్స్ మీతో వస్తారు, రాత్రికి అక్కడే ఉంటారు. ఏదైనా అవసరమైతే వెంటనే ఫోన్ చేయండి చెప్పాడు భరద్వాజ. తలలూపారు. అతను కారెక్కబోతుంటే పిలిచింది మనోజ్ఞ. భరద్వాజ గారు, ఒక్క మాట. తడబడే అడుగులతో అతన్ని చేరుకుంది. చెప్పు మనోజ్ఞ, ఏమన్నా కావాలా? లాలనగా అడిగాడు. Thank you, thank you so much మాటలు పేర్చుకుంటూ చెప్పింది. చిన్నగా నవ్వాడు. నాకు కాదు, గార్డ్స్కి చెప్పు. ముందొచ్చింది నేనైనా యాక్చువల్గా సిచ్యుయేషన్ కంట్రోల్ చేసింది వాళ్లే. కాపాడినందుకే కాదు. విచిత్రంగా చూశాడు. మరి దేనికి? తలెత్తి అతని కళ్ళలోకి చూసింది. మీ ఆవేశం చూశాను. నా కోసం నాకేమన్నా అయితే మీకెంత కోపం వస్తుందో, మీరెంత విలవిల్లాడతారో. ఆగింది. అది తడబడి అంతలోనే సర్దుకున్నాడు. ఆ పరిస్థితుల్లో ఏ ఆడపిల్లున్నా అలాగే రియాక్ట్ అయ్యేవాణ్ణి. ఎవరైనా అంతే అవుతారు కదా. అయినా కళ్ళ ముందు అన్యాయం జరుగుతుంటే చూస్తూ. గుడ్ నైట్ భరద్వాజ అతని మాటల్ని తుంచేస్తూ చెప్పింది. బాధగా చూశాడు. ఆ కండిషన్లో కూడా నిజమొప్పుకోలేని తన అసహాయతకి గిల్టీగా తల వంచుకుని కారెక్కాడు. కారు కదలబోతుంటే అంది. One minute. Car ఆగింది. తలెత్తి ఆమె వైపు చూశాడు. విండో మీద చేతులాంచి ముందుకొంగింది. ఏ ఆడపిల్లన్నా my girl అనేవారా భరద్వాజ? ఆమె ముఖంలో మళ్లీ నవ్వు విచ్చుకుంది. భరద్వాజ ముఖం ఎర్రబడింది. నవ్వాపుకుంటూ తన కారుకేసి పరిగెట్టింది. విషయం అర్థం కాక అయోమయంగా చూస్తున్న నవ్యని గట్టిగా కౌగిలించుకుని బుగ్గ మీద ముద్దు పెట్టుకుంది. నవ్వుతూ భరద్వాజ వైపు చూసి చెయ్యూపింది. అందరిలోనూ ఆ ముద్దు తననే పెట్టుకున్నంతగా సిగ్గుపడ్డాడతను. చప్పున సర్దుకుని కూర్చుని పద అంటూ డ్రైవర్కి సైగ చేశాడు. మనోజ్ఞ, నిజంగా it's very tough to handle you dear అనుకున్నాడు సీట్లో వెనక్కి వాల్తూ. నవ్య పడుకునే పిలిచింది మనోజ్ఞ.
మీ అందరికీ నా మీద చాలా కోపంగా ఉంది కదూ? మోచేతి మీద కాస్త పైకి లేచి నిద్రపోతున్న రేఖ వైపు ఒకసారి చూసి మళ్ళీ మనోజ్ఞని చూసింది నవ్య. ఉండేది, కానీ ఇప్పుడు లేదులే మను నాకైతే. చప్పున లేచి కూర్చుంది మనోజ్ఞ. ఎందుకు లేదు అంటూ. ఆమె ఆత్రం చూసి చిన్నగా నవ్వింది నవ్య. లేదన్నాను కదా, పడుకో. అయినా తెలుసుకుని ఏం చేస్తావేం? పడుకోను, ప్లీజ్ చెప్పవు బతిమాలింది ఆశగా. మొండిదానివి, నీతో గెలవగలనా? ఎలా చెప్పను? ముందు ఆయన మీద డౌట్ వచ్చింది, కావాలని నిన్ను తన వెంట తిప్పుకుంటున్నారేమో అని. తర్వాత ఆయన్ని చూస్తే నిన్ను ఫ్రెండ్లీగా ట్రీట్ చేస్తున్నట్టు అనిపించి, దీనికేమన్నా పిచ్చా, ఆయన వయసేంటి ఈ పిల్ల వయసేంటి అని కోపం వచ్చింది. తర్వాత I mean ఈరోజు నీకు ఆయన మీద ఎంత అభిమానం ఉందో మాకెలాగూ తెలుసు, కానీ ఫస్ట్ టైం ఆయనలో నీ మీద ఎంత ఇష్టముందో కనిపించింది. అదెందుకు ఆయన దాస్తున్నారో అర్థమవుతూనే ఆయనంటే గౌరవం పెరిగింది. నీ మీద కోపము పోయింది. జేకే లాంటి వ్యక్తి ఒక మామూలు అమ్మాయిని ఇష్టపడుతున్నాడంటే చెప్పాలంటే ఆశ్చర్యం వేసింది. కానీ నిజంగా నువ్వు అనుకున్నట్టు ఆయన్ని గెలుచుకోగలిగితే you will be very lucky Manu. Oh thank you, thank you so much Navya అంటూ గట్టిగా కౌగులించుకుంది. ఆ స్పీడు కాస్త తగ్గించండి మేడం, నేను నవ్యని, జేకేని కాదు వెక్కిరించింది నవ్వుతూ. కోపంగా చూడబోయి పకాలను నవ్వేసింది మనోజ్ఞ. వాచ్ చూసుకుంది దిగులుగా. రెండవుతోంది. ఈ పాటికి నిద్రపోయి ఉంటాడా? పిచ్చిదనుకోడు కదూ. అతని కళ్ళు గుర్తొచ్చాయి. వెలుగు నిండిన కళ్ళు, ప్రశాంతమైన ముఖం, ఎవరో శిల్పి పనిగట్టుకుని చెక్కినట్టుండే సూటైన ముక్కు, నవ్వే పెదాలు, అల్లిబిల్లిగా పరుచుకుని ఆ విశాలమైన నుదుటిని మేఘంలా కమ్ముకునే ఒత్తైన జుట్టు, తనని గువ్వలా దగ్గరికి పొదువుకున్న విశాలమైన ఛాతీ, తన చుట్టూ రక్షణలా చుట్టుకున్న బలమైన చేతులు, ఎత్తైన ఆ నిండు విగ్రహం. ఆమె ముఖంలో మెరుపొచ్చింది అతని తలపులతో. చప్పున సెల్ తీసుకుని డైల్ చేసింది. రెండు రింగ్స్కే పిక్ చేశాడు. ఇంకా నిద్రపోలేదా అంటూ. పట్టట్లేదు, మరి మీకు? మెల్లగా అడిగింది. జవాబుగా చిన్నగా నవ్వాడు. మాట్లాడొచ్చా? ఎప్పుడైనా వద్దన్నానా? మంద్రంగా పలికింది అతని స్వరం. మనోజ్ఞ, ఏమైంది? ఎందుకు నిద్రపోలేదు? భయంగా ఉందా? ఆత్మీయంగా అడిగాడు. మరి? ఎవరో గుర్తొస్తున్నారు. ఎవరని అడగరా భరద్వాజ? వద్దు మను, ప్లీజ్. సరే వదిలేయండి. ఇంతకీ మీరెందుకు నిద్రపోలేదు? ఒంటరిగా అడిగింది. అదే కాస్త వర్కుంది. అబద్ధం, ఆడపిల్లలు పుడతారు. ఛాన్స్ లేదు. అతని గొంతు సన్నగా వణికింది. అవునా? మరి మీ చేతిలో రేఖలు అలాగే చెప్పాయి మరి చెప్పింది. నా చేతిలో రేఖలు తమరెప్పుడు చూశారు మేడం? విక్రింతగా అన్నాడు. ఏదో కొంచెం. నేను నిన్ను అస్సలు నమ్మను. ఏదో కహానీలు చెప్తావు, అంతా ట్రాష్. ఏం కాదు. పోనీ మీ చేతిలో స్టార్ ఉంది, అది చూపిస్తే నమ్ముతారా?
నా చేతిలో స్టారా? లేనేలేదు చేతులు వంక చూసుకుంటూ అన్నాడు. ఉందన్నానా? సరే, పోనుంటే నాకేమిస్తారు? సరే ఇస్తాను చెప్పు, ఏం కావాలి? ఏమడిగిన ఇచ్చేస్తారా? ఏమడిగినా? అల్లరిగా ఒత్తి పలుకుతూ అడిగింది. ఉలిక్కి పడ్డాడు. చూద్దాం, నా వల్ల అయితే. మీ వల్ల అవుతుంది, నాకు ఆ కాన్ఫిడెన్స్ ఉంది. You can do it మరింత ఆటగా అంది. ఆ హింట్ అర్థమైన భరద్వాజ పెదాలు విచ్చుకున్నాయి. ఆహా, ఎలా తెలుసో? తను అల్లరిగా అన్నాడు. చెప్పనా? చెప్పమనేగా. ఫోన్లో ముద్దు పెట్టినట్టు తీయని చిన్న శబ్దం. భరద్వాజ ఉలిక్కి పడ్డాడు. సంభాషణ వెళుతున్న ట్రాక్ గమనించి సర్దుకుంటూ, టైం చూసావా? లేవలేం ఇలా అయితే, వాకికి రావా అన్నాడు. మీరు పెద్ద ముద్దవతారం భరద్వాజ చిరుకోపంగా అందామె. ఇక పడుకోమను నెమ్మదిగా చెప్పాడు. Good night. మీ దగ్గర నాదొకటి ఉంది, రేపు తెస్తారా? నీదా? ఏంటది? ఇంకేమంటుందోనని ఒకంత భయంగానే అడిగాడు. మీ గుండెనడగండి చూపిస్తుంది. Manojna. Good night. Phone disconnect అయింది. సెల్ పక్కన పడేసి ఆలోచించసాగాడు. ఏముంది తన దగ్గర? ఏమంటోంది మనసా? గుండెనడగాల? అప్రయత్నంగా ఛాతీ నిమురుకున్నాడు. ఏదో తగిలింది. తీసి చూశాడు. చిన్న బింది. నవ్వుకున్నాడు. ఎంత కన్ఫ్యూజ్ చేసింది. పచ్చని పచ్చిక మీద తెల్లగా మెరుస్తోంది వెన్నెల. ఆ వెన్నెలతో పోటీపడి మరింత మెరుస్తోంది ఆమె తెల్లని మేను. మెత్తటి పచ్చికనే పరుపుగా చేసుకుని నక్షత్రాలను లెక్కిస్తుందామె. ఆమె పక్కనే నెమ్మదిగా వాలి, ఇంత అందమైన రాత్రి చేసే పనా ఇది? నవ్వుతూ అడిగాడు. అతన్ని చూసి చిరునవ్వు నవ్వింది. వెన్నెలే వెలవెలబోయేంత తెల్లగా, రాత్రే సిగ్గుపడేంత చల్లగా. నెమ్మదిగా ఆ సన్నటి నడుం మీద తన వేలి కొసలతో మీటుతూ ఆమె మీదుగా వంగి మెడవంపులో గాఢంగా చుంబించాడు. మరింత చొరవ చేయబోతున్న అతన్ని వారిస్తూ ఏంటంత తొందర అందామె. అడిగావుగా మరి ఆపుతావేం? మత్తుగా అంటూ ఆమె భుజాలు పట్టుకుని పైకి ఒరగబోతూ ఆమె కళ్ళల్లోకి చూశాడు. ఇదేనా మీ నుంచి నేను అడిగింది అనే ప్రశ్న ఆ మౌనంలో ఉదయించి నల్లని ఆ కళ్లల్లో విశాలమై అనంతమైన భావన. ఆమె అలాగే చూస్తోంది నిశ్చలంగా, నిశ్శబ్దంగా. దిగ్గున లేచి కూర్చున్నాడు భరద్వాజ. చుట్టూ చూశాడు. తన మంచం మీదే ఉన్నాడు. కలేనా? ఏంటిది? తను కలగన్నాడా? నిజంగా జరిగినట్టే ఉంది. ఏంటిది? తను మనోజ్ఞని ప్రేమిస్తున్నాడా లేక వాంఛిస్తున్నాడా? అంతర్లీనంగా తాను కోరుకుంటుంది అదేనా? చ, లేదు లేదు, కాదు. అదే అయితే ఆమె కోసం తన గుండె ఎందుకింతగా తపిస్తోంది? ఆ కన్నీళ్లకు తన మనసెందుకు తడుస్తుంది? మరైతే ఆ కల ప్రేమకి పరాకాష్ట కామమా లేక కామానికి ప్రేమే అంతర్వాహినియా? ఆలోచనల తీవ్రత తట్టుకోలేక కళ్ళు గట్టిగా మూసుకున్నాడు. చిన్న బీప్ శబ్దం. సెల్ తీసి చూశాడు. రెడీ అయ్యారా జేకే సాబ్? స్క్రీన్ మీద మనోజ్ఞ పంపిన మెసేజ్ మెరుస్తోంది.
స్టార్ అన్నావ్ అనీజీగా కదులుతూ అన్నాడు. అప్పటికి వాళ్ళ బెంచ్ మీద సెటిల్ అయి పది నిమిషాలైంది. వచ్చినప్పటి నుండి అతని చేతిని పరిశీలిస్తూనే ఉంది మనోజ్ఞ, అల్లరిగా ఒక్కో చేతి గీతని తన వేలి కొసలతో రాస్తూ. మరీ అంత తొందరైతే ఎలా సార్? నవ్వుతూ అంది. ఏంటంత తొందర? కలలో మాట గుర్తొచ్చింది. తల విదిల్చాడు. అంతలో ఆమె పెన్ తీసి అతని చేతిలో స్టార్ మార్కు వేసి ఇదిగో స్టార్ చెప్పింది. చీటింగ్, ఆల్రెడీ స్టార్ ఉందన్నావు ఉక్రోషంగా చెయ్యి వెనక్కి లాక్కుంటూ అన్నాడు. ఆల్రెడీ ఉందని లేదు, ఉంది చూపిస్తానన్నాను. ఇప్పుడుందిగా, కావాలంటే చూసుకోండి నవ్వుతూ అంది. నేను ఒప్పుకోను, నో వే చెప్పాడు. సర్లేండి, మీకు మాట తప్పాలనుంటే నేనేం చేస్తాను బొంగుమూతి పెట్టుకుంది. ఆమె అలక చూసి కరిగిపోయాడు. సర్లే you one ఒప్పుకున్నాను గాని ఇంతకీ మాటేంటి? ఏమడిగినా ఇచ్చేస్తానన్నారు, మాటిచ్చి మరిచిపోయారా సార్? అల్లరిగా అంది. రాత్రి కల కళ్ళ ముందు మెదిలింది. చిన్నగా నవ్వాడు. ఏంటి కొత్తగా మళ్ళీ సార్ పిలుపు? పేరు పెట్టి పిలువు. ఓకే, అది వదిలేయండి గాని మాట మాటేంటి భరద్వాజ? రెట్టించింది. సరే చెప్పు, ఏం కావాలి? అడగనా? నాతో అయ్యేవి అడుగు. రాత్రి సంభాషణ గుర్తొస్తుంటే ఇబ్బందిగా చూస్తూ అన్నాడు. మరీ అంత డైరెక్ట్గా అడగమంటే ఎలా? ఎంతైనా ఆడపిల్లను కదా, సిగ్గేయదు? నవ్వు బిగబెట్టుకుంటూ అంది. భరద్వాజ ముఖం ఎర్రబడింది. కామ్గా ముఖం తిప్పుకున్నాడు. అడగనా లేక మీకు అర్థమైందా? సర్లేండి, అడిగేస్తా మరి. ఇనఫ్ మనోజ్ఞ, కోపం ధ్వనించింది ఈసారి భరద్వాజ గొంతులో. ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా నీకు? అల్లరి కూడా ఓ లిమిట్ ఉంటుంది. అసలు నువ్వు. నేనేమన్నాను? పిక్చర్కి తీసుకెళ్తారా అనాలనుకున్నాను తప్ప అంది అమాయకంగా ముఖం పెట్టి. ఆశ్చర్యంగా చూశాడు. పిక్చరా? అవును, ఇంతకీ మీరేమనుకున్నారు? ముఖం ఎంత అమాయకంగా పెట్టినా చిలిపి నవ్వు దాగడం లేదు. నేనా చెప్తానుండు అంటూ చప్పున ఆమె చెవి మెలిపెట్టాడు నవ్వుతూ. ఆ ఆడపిల్ల సినిమాకెళదాం రమ్మంటే చెవులు మెలేస్తారా? మీరేం మగాళ్ళు? అబ్బా గట్టిగా అరిచింది. చప్పున వదిలేసి చుట్టూ చూశాడు కంగారుగా. చెవి రుద్దుకుంటూ, ఇంత చలిలో ఇంత తెల్లవారుజామున ఏం చేసినా ఎవరూ పట్టించుకోరులేండి, ఇంతకీ తీసుకెళ్తారా అడిగింది. సినిమాకా? నేనా? ఇబ్బందిగా చూస్తూ అన్నాడు. ఏదో సంతూర్ సోప్ యాడ్లోలా నేనా కాలేజా అన్నట్టు ఆ ఎక్స్ప్రెషన్ ఏంటి సార్? తీసుకెళ్తారా లేదా? రెట్టించింది. తీసుకెళ్లాలంటే వెల్ అంటే ఎవరైనా చూస్తే సందేహంగా అన్నాడు. అయితే రావడం ఓకే కదా, అది చాలు. మీ సమస్య ఎవరైనా చూస్తారనే కదా. అసలు ఈ పైజామా కుర్తా తీసేయండి. అప్పుడు ఎవరో ఏం కర్మ, అందరూ నన్నే చూస్తారు నవ్వుతూ అన్నాడు. ఛ, మీరు నేను చెప్పేది వినండి. జీన్సు టీషర్టు వేశారనుకోండి, అప్పుడు ఎవరూ గుర్తుపట్టరు. ఏమంటారు? ఉత్సాహంగా అడిగింది. ఆమె కేసి చూసి నవ్వాడు. మనోజ్ఞ, ఒక్క నిమిషం, మీ డైలాగు నేను చెప్తాను. జీన్సు టీషర్టు వేసేందుకు నా ఏజ్ ఎంత అనుకుంటున్నావు Manojna? I'm forty six you know భరద్వాజను imitate చేస్తూ చెప్పింది. గట్టిగా నవ్వేశాడు. You are just impossible. సరే, నేను నేనుగానే వస్తానులే.
మూవీ డిసైడ్ చేసి ఫోన్ చేయి, టికెట్స్ తెప్పిస్తాను అంటూ లేచాడు. Thanks ఆనందంగా చెప్పింది. కాటేజ్ దగ్గరకొస్తుంటే నెమ్మదిగా అంది. నిన్న ఆనంద్ అన్న మాటలకి we are very sorry Bharadwaja, అవేం మనసులో పెట్టుకోరుగా? హే, అదేం లేదు, ఏదో అనుకోకుండా టాపిక్ ఆక్వర్డ్ అయింది. అయినా అంత ఓపెన్గా డార్క్ సైడ్ ఆఫ్ లైఫ్ గురించి, అలాంటి రిలేషన్స్ గురించి ఆడపిల్లల ముందు మాట్లాడినందుకు ఏదోలా అనిపించింది. మీరేం ఫీల్ అయ్యారో అని చిన్న థాట్ అంతే. వాళ్ళందరూ ఆనందాన్ని తప్పు పట్టారులేండి. మరి నువ్వు? తటపటాయిస్తూ అడిగాడు. అది గతం, నేనేం ఫీల్ అవను. ప్రస్తుతమైతే? అప్రయత్నంగా అడిగాడు. నేనుండగా మరో లేడీ మీకు ఇంట్రెస్ట్ కలిగిస్తే అది నా ఫెయిల్యూర్ స్థిరంగా చెప్పింది, అతని మాటల్ని అతనికే గుర్తు చేస్తున్నట్టుగా. బాయ్ మనోజ్ఞ వెనుతిరుగుతూ అన్నాడు. సమాధానం వినే ధైర్యం లేనప్పుడు ప్రశ్నలెందుకు అడుగుతారు భరద్వాజ? చిరునవ్వుతూ అడిగింది. తల తిప్పి ఆమెను చూసి నిర్లిప్తంగా ఓ పొడి నవ్వు నవ్వి వెళ్ళిపోయాడు. ఎంతకాలం అలా నా నుంచి దూరంగా పరిగెడతారు భరద్వాజ? ఏదో ఒకరోజు నా కోసం తప్పక ఆగుతారు, నాకు తెలుసు. అతను వెళుతున్న వైపే చూస్తూ అనుకుంది. పాణి పేపర్ చూస్తూ పిలిచాడు భరద్వాజ. చెప్పండి సార్ అంటూ వచ్చాడు పాణి. ఇబ్బందిగా కదిలాడు భరద్వాజ. కారులో లంచ్లో, లాన్లో టీ పార్టీసు, సెక్యూరిటీ లేని వాక్సు, డ్రైవర్ లేని రైడ్సు, ఇప్పుడు మూవీ టికెట్సు. ఎలా అడుగుతావు జేకే? మరి టీనేజ్ కుర్రాడి కంటే అధ్వానంగా తయారైంది నీ పరిస్థితి. ఏమన్నా కావాలా సార్? వీలైనంత గాంభీర్యాన్ని గొంతులో కరువు తెచ్చుకుంటూ నార్నియానో ఏదో సినిమా ఉందంట సంగంలో, టికెట్స్ తెప్పించు మధ్యాహ్నం షోకి చెప్పాడు. Okay sir. మధ్యాహ్నం మనోజ్ఞని కలవడానికి బయలుదేరుతూ షూ వేసుకుంటుంటే వచ్చాడు పాణి. సార్ టికెట్స్ అంటూ ఒక కట్ట అందించాడు. అయోమయంగా చూశాడు భరద్వాజ. పైవి రెండు మీకు సార్, మిగతావి మీ సేఫ్టీ కోసం. ఎలాగూ గార్డ్స్ని తీసుకెళ్లరు కదా. గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డమంటే ఇదే కాబోలు. తాను స్టేట్కి హోమ్ మినిస్టర్ అయినా ఏమాత్రం సెన్స్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీ లేకుండా ఇదే మరెవరైనా సెలబ్రిటీ చేస్తే తానైతే ఎంత తిట్టుకునేవాడు, మోస్ట్ ఇర్రెస్పాన్సిబుల్ అది ఇది అని. వెల్ ఫాలో అవ్వమను Pani, they can stay outside the theatre కదా అంటూ టికెట్స్ జేబులో వేసుకున్నాడు. Okay sir, have a nice time. Thanks గొణిగినట్టు చెప్పి బయటపడ్డాడు.